Hi friends, welcome to mee Konaseema ruchulu. ఈరోజు మన ఛానల్లో తాటిగారెలు ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. దానికి ముందుగా ఒక ప్లేట్లో ఒక కప్పు తాటి పేస్ట్, ఏ బౌల్తో అయితే తీసుకుంటున్నామో అన్నీ కూడా అదే బౌల్తో కొలుచుకోవాలి. ఒక కప్పు బెల్లము, ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము, ఒక కప్పు గోధుమ రవ్వ, అరకప్పు వరిపిండి. అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకోవాలి. వరిపిండి మాత్రం అరకప్పు సరిపోతుందండి. ఇవన్నీ బాగా కలిపి ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో వరిపిండి అలాగే గోధుమ రవ్వ వేసాం కదా, అవి తడి పీల్చుకొని ఈ తాటి పేస్ట్ ఇవన్నీ కూడా కొంచెం గట్టి పడతాయి. మనం గారి వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇది సీజనల్ ఫుడ్ కదండి, ఇది తినటం వల్ల పిల్లలకు కూడా చాలా మంచిది. ఇది తాటి రొట్టె కంటే కూడా తాటిగారెలు అయితే మనకి ఇరవై రోజుల వరకు నిలవ కూడా ఉంటాయండి ఇవి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గంట పాటు పక్కన పెట్టుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని అది హీట్ అవుతున్నప్పుడు ఒక కవర్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని అప్పుడు కొద్దిగా పిండి ముద్దను తీసుకొని గారెలాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న గారెని కాగుతున్న నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మొత్తం అన్నీ కూడా వేసుకోవాలి. ఒక గంట నానబెట్టడం వల్ల పిండి కూడా గట్టిపడింది, చూసారు కదా.
ఇవి వేగిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ వస్తున్నాయి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంతేనండి, తాటిగారి తయారైపోయింది. ఇవి ఇరవై రోజుల వరకు కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.